హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక ఐదు వందల రూపాయల నోట్లపై కేంద్రం మరొకసారి కీలక ప్రకటన అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఐదు వందల రూపాయల నోట్లకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుంది ఏంటి అనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక మోదీ ప్రభుత్వం గతంలో పాత పెద్ద నోట్లను రద్దు చేసి కొత్త నోట్లను తీసుకొచ్చిన విషయం తెలిసిందే. ఇక అప్పట్లో దేశంలో ఇది ఒక పెద్ద సంచలనంగా మారింది. ఇప్పటికీ మీ దగ్గర రద్దయిన పాత ఐదు వందలు వెయ్యి నోట్లు ఉన్నాయా? వాటిని మార్చుకోకుండా అలాగే ఇంట్లో బీరువాలో దాచిపెట్టుకున్నారా? నిషేధమైన పాత నోట్లను ఇంకా ఇంట్లోనే ఉంచుకుంటున్నారా? ఒకవేళ ఈ నోట్లు మీ వద్ద ఉంచుకుంటే అది నేరం అవుతుందా? అధికారులు పట్టుకుంటే జరిమానా ఏమైనా విధిస్తారా అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇక తక్కువ నోట్లు ఉంటే నేరం కాదట. ఇక స్పెసిఫైడ్ బ్యాంకు నోట్స్ చట్ట ప్రకారం ఎవరైనా ఒక వ్యక్తి దగ్గర పది వరకు పాత ఐదు వందలు వెయ్యి నోట్లు ఉంటే అది నేరం కాదట. ఇష్టంతో పాతకాలపు కరెన్సీని సేకరించేవారు తమ వద్ద ఇరవై ఐదు నోట్ల వరకు ఉంచుకోవచ్చు. మిగతా వారు పది కంటే ఎక్కువ నోట్లు కనుక మీ వద్ద ఉంచుకుంటే అది ఖచ్చితంగా ఇబ్బంది అవుతుంది. అధికారులు పట్టుకుంటే మీకు పదివేల వరకు జరిమానా విధించవచ్చని చట్టం చెబుతుంది. లేదా మీ దగ్గర ఉన్న నోట్ల విలువకు ఐదు రెట్లు ఫైన్ విధించే అవకాశం అయితే ఉంది. ఇక జరిమానా విధిస్తారు తప్ప కేసులు, జైలు శిక్ష లాంటివి ఏమీ ఉండవు. ఇక ఎక్కువ నోట్లను ఉంచుకోవటం నేరంగా పరిగణించరు, కానీ జరిమానా భారీగా చెల్లించాల్సి ఉంటుంది. రద్దయిన నోట్లు చలామణిలో లేవనే విషయం తెలిసిందే. వాటిని ఎక్కడా ఉపయోగించటం కూడా కుదరదు. చట్టబద్ధంగా వాటిని రద్దు చేశారు కాబట్టి అవి ఎక్కడా కూడా చెల్లవు. ఇక నవంబర్ ఎనిమిది రెండు వేల పదహారున పాత నోట్లను రద్దు చేస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటన చేశారు. ఆ తర్వాత పాత నోట్లను బ్యాంకులు ఏటీఎంకు వెళ్లి మార్చుకునేందుకు కొంత సమయం ఇచ్చారు. ఇక రద్దయిన పాత ఐదు వందలు వెయ్యి నోట్ల స్థానంలో కొత్తగా ఐదు వందలు రెండు వేల నోట్లను తీసుకొచ్చారు. ఆ తర్వాత రెండు వేల నోట్లను కూడా రద్దు చేయగా ప్రస్తుతం ఐదు వందల నోటు చలామణిలో ఉంది.